అక్కడ మూల ఉంటా.
Hello, welcome to SivaMadhu. నేను Madhumita Shiva Balaji reporting from Queenstown again. Summer మామూలుగా ఎండలు లేవు మనకి, సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీరు మీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి. డీహైడ్రేట్ అవ్వకుండా ఎప్పుడు నీళ్ళో మజ్జిగో కొబ్బరి నీళ్ళో తాగుతూ ఉండండి.
Oh, you got that. Let's go. ఇంకా టైం ఉందా? క్యూ ఏంటి వెళ్తూనే ఉంది. అక్కడ దాకా ఉంది, అక్కడ దాకా వెళ్ళాలా? ఓ గాడ్.
ఇవాల్టి మన వ్లాగ్లో క్వీన్స్ టౌన్లో మోస్ట్ పాపులర్ అయిన స్టీమ్ ఇంజిన్ క్రూజ్ రైడ్ చూపించబోతున్నాను. అండ్ వీటిని సెగ్వే అంటారు. చాలా దూరం నడవాల్సి వచ్చినప్పుడు మోస్ట్ ఆఫ్ the కంట్రీస్లో అబ్రాడ్లో సెగ్వేస్ ఉంటాయి. అండ్ ఇండియాలో కూడా గోవాలో ఎక్కడో చూసినట్టు గుర్తుంది, బట్ మనకి చాలా ఎక్కువ లేవనే చెప్పాలి. And now you're seeing hydro attack. Shark షేప్లో ఉండే ఈ జెట్ స్కీ అనాలా స్పీడ్ బోట్ అనాలా తెలీదు, but this looks very exciting. Under water వెళ్తుంది, హై ఫ్లిప్స్ చేస్తుంది. It look very amazing, but మాకు టైం లేనందువల్ల మేము ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇదే మేము ఇప్పుడు వెళ్ళబోతున్న స్టీమ్ షిప్ క్రూజ్ అన్నమాట. ఈ స్టీమ్ షిప్ని నైన్టీన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్లో చేశారంటండి, అంటే ఆల్మోస్ట్ టైటానిక్ టైంలో చేశారు. అండ్ అప్పటి నుంచి ఇప్పటిదాకా it runs on coal. Steam boat అంటేనే it runs on coal కదా, సో ఇప్పటికీ అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు అంతా మోడల్ అప్డేట్స్ అండ్ రిపేర్స్ చేశారు కానీ but it still runs on coal.
Take a look.
ఈ షిప్ రన్ అవుతున్న ఇంజిన్ మోడల్ని ఇక్కడ డిస్ప్లే చేశారు. శివ గారితో ఫోన్లో ఉన్నది మా ట్రావెల్ని గైడ్ చేస్తున్న కృష్ణ గారు. ఈ క్రూజ్లో ప్రైవేట్ స్పాట్ ఎక్కడుంటుందో చెప్తున్నారు. ఇంజిన్ రూమ్లోకి వచ్చేసాం. ఆల్మోస్ట్ నూట పన్నెండు సంవత్సరాల పైగా ఆపరేట్ అవుతున్న ఈ రూమ్లో చూడండి బొగ్గుని యూస్ చేసి ఎలా రన్ చేస్తున్నారో. ప్రపంచంలోనే ఇప్పటికీ కోల్తో అంటే బొగ్గుతో రన్ అవుతున్న షిప్స్ చాలా తక్కువ ఉన్నాయి. అందులో ఈ షిప్ ఒకటి. అండ్ ఈ షిప్లో ఈ వే ఆఫ్ ఆపరేషన్స్ అన్నీ చూస్తుంటే నాకు టైటానికే గుర్తొచ్చిందండి.
Take it to sea, Mister Murdoch.
మేము ట్రావెల్ చేస్తున్న టిఎస్ఎస్ ఎర్న్స్లా స్టీమ్ షిప్ స్టార్ట్ అయిపోయింది.
I will cruise up the western shores as far as Walter Peak. At Walter Peak,
ఏంటి
I provided the transportation some of that
ఇదే మనం ఫ్లైట్ నుంచి చూసింది. ఆ లేక్ పక్కన ఊరుంటే బాగుంటది అనుకున్నాను. Reporting from Earnslaw steam boat, Queenstown. ఈ ట్రిప్ అంతా పేర్లు తెలియని ప్లేసెస్ తీసుకెళ్ళి అంటే మీకు తెలీదు,
నేనేంటో తెలుసు నాకు, నాకు తెలియదు, వాళ్ళకి తెలుసు.
వాళ్ళకి తెలుసు, షెడ్యూల్ చేశారు. ఆహా, వెనక చూడండి టౌన్, క్వీన్స్ టౌన్.
ఇప్పుడు మేము రిలాక్స్డ్గా కూర్చుని ఎంజాయ్ చేస్తున్న ఈ స్పాటే కృష్ణ గారు చెప్పిన ప్రైవేట్ స్పాట్. అందరూ క్రూజ్ ఆల్ ఓవర్ స్ప్రెడ్ అయ్యారు కానీ ఇక్కడికి ఎవరు రాలేదు నిజంగానే. So we had our own great time.
ఇది చిన్న ఎమర్జెన్సీ.
రైపూర్.
అలా కాసేపు గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసి పైకి వచ్చేసాం. అండ్ ఇక్కడ ఒక పెద్ద ఆయన పాట పాడుతున్నారు. ఆయన ప్రొఫెషనల్ సింగర్ లాగా అనిపించలేదు, అక్కడ ఉన్న వాళ్ళ మధ్యలో నుంచి ఎవరో ఒకళ్ళు లేచి పాడినట్టు అనిపించింది. But it was good.
ఏం కావాలి?
చాకోసెల్లో ఏంటో అడుగుదాం. Hi, what's Chocosello? I love to have that.
eighteen years. The public is station now run about.
కెఫేలో refreshments order చేసేసుకొని మళ్ళీ back to the private spot.
Yes. Mm.
నైస్, చాలా బాగుందండి. Very nice. You want to taste Chococello from Earnslaw Steamboat? నా చాకోసెల్లో ఫినిష్ అయ్యే లోపల ఫామ్ వచ్చేసింది. అండ్ చూస్తున్నారు కదా, అక్కడ రెస్టారెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు welcome చెప్తున్నారు. హలో. ఓ నెక్స్ట్ వీళ్ళందరూ వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నట్టున్నారు. SivaMadhu reporting again from Walters Peak. ఆ పీక్ పేరే వాల్టర్స్ పీక్ అంట. That one. ఈ ఫామ్ ట్రిప్ లో అందరూ ఎంజాయ్ చేయడానికి వచ్చే main aspect buffet. So buffet spread చూసేద్దామా? డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీట్ ఉంది.
Hello Tamila, where from? Sri Lanka, India.
And ఇక్కడ బార్బిక్యూ జరుగుతూ ఉంది ఇంకా. ఇదంతా వెజిటేరియన్ సెక్షన్. ఏవేవో డిషెస్ ఉన్నాయి. మోస్ట్లీ ఆలు ఒక్కటే నాకు అట్రాక్టివ్గా కనిపించింది. అండ్ బాయిల్డ్ వెజిటబుల్స్, సలాడ్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇవేమో డెజర్ట్స్. డెజర్ట్స్తో పాటు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్రెడ్ ఉంది. అండ్ చీజ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది ఒక ర్యాప్ లాగా, అంటే మీట్ తోటి ఏదో ర్యాప్ లాగా ఏదో చేస్తున్నారు. The same salad and meat combination counter. And Shiva garu taking his full plate. Sweets and desserts కాకుండా స్పైసీగా ఉండే నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా హ్యాపీగా తినేస్తారు శివ గారు.
సరిపోతుంది.
ఇక్కడ అంత నాన్ వెజ్ ఉంది. అంటే బార్బిక్యూ అంటే ఆబ్వియస్లీ నాన్ వెజ్, బట్ నాకు I'm not sure, నేను తినను అవన్నీ. అన్ని రకాలు ఉన్నాయి, అన్ని అన్ని అంటే అన్ని
అన్నీ నా ప్లేట్లో ఉన్నాయి.
అన్ని మీ ప్లేట్లో ఉన్నాయి.
How's that? How's that? నేను తినలేను కదా, కానీ చికెన్ కూడా
బాగుంది, స్మెల్ ఏం లేదు, వెల్ కుక్డ్. టమాటో సాస్ ఇచ్చినారు దీంట్లో, బాగుంది.
ఓ
నేను ఇస్తాను, తిని చూడండి. బాగుంది కదా?
నైస్.
పో పెట్టుకుని రాపు. అది నేను లెట్యూస్ వద్దా? లెట్యూస్ తింటే బాగానే ఉంటుంది.
Nice potato. Potato బాగుంది. ఇక్కడికి కూడా ఒక క్యూట్ లిటిల్ పిచ్చుక వచ్చింది అండ్ దానికి కొన్ని క్రంబుల్స్ వేశాను. I got my meal. ఇది ఎంత క్యూట్ ఉంది కదా. Cherry tiramisu cream. This is vanilla ice cream, chocolate tart, yeah, vanilla ice cream.
Ice cream ఉందా?
This is banberry ఏదో అన్నారు, మరి ఎలా ఉంటుందో తెలీదు. I wanted to taste.
ఉందా బాగాలేదా? అది కూడా అర్థం కాలేదు.
Very nice. It's ice cream లాగే ఉంది, మీకు చాలా నచ్చుతుంది. అమ్మయ్య, నా మీల్ ఫుల్ఫిల్ అయింది. మీరు డెజర్ట్స్ తినరు, but you can have ice creams, బాగున్నాయి.
ఐస్ క్రీమ్ తింటా.
Have this, have this. చాలా బాగుంది. You try this. Try. వద్దా? <laughs>
తిన్నారా లేకుండా?
Keep to the right of the gift shop, and then behind the gift shop you'll see the signs.
Right, okay. అలా లంచ్ అయిందో లేదో ఇలా ఒక గైడ్ వచ్చి ఫామ్లో నెక్స్ట్ ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, యాక్టివిటీస్ ఏంటి అని అన్ని ఇన్స్ట్రక్ట్ చేసి వెళ్ళారు.
White rose.
Keep to the right hand side of the gift shop, and behind the gift shop you'll see the signs pointing you to the show.
Madhu,
ఏంటి
thank you.
మీరు యాక్చువల్గా చేయాలి నాకు సార్, పర్లేదులే, I don't mind doing it for you. తీసుకోలేదు.
Gift shop
Plant a native tree, save a native bird అంట. Ask inside for info. ఇవన్నీ నేటివ్ ప్లాంట్స్ అయితే. బా, ఈ ఫ్లవర్స్ చూడండి, ఫ్రెష్గా వచ్చిన బంచ్ భలే ఉంది. See, you want this? You want this? Okay, see.
original wool,
ఈ గిఫ్ట్ షాప్లో ప్రతి వస్తువు స్వచ్ఛమైన ఉన్నితో చేసుండారు.
original cot.
మంచి అంటే ఊర్లలో ఉండేవి కదా చిన్న ఆ బండి. ఇక్కడ నుంచి we are heading to the farm show.
Uh, might look a little bit uncomfortable. It can be really nasty on the poor old sheep. Uh, another thing that can happen is they can go wool blind. So basically really hot here in the summer. So they really don't want to be walking around the mountainside with a full fleece of wool on their back either. So we do to keep them nice and comfortable as well. Um, so with that, I go in and grab one of these girls and we bring her out.
ఇప్పుడు మనకి న్యూజిలాండ్లో లేటెస్ట్గా వూల్ని ఎలా తీస్తున్నారో ఆ ప్రొసీజర్ చెప్తున్నారు. అండ్ షీప్కి ఎక్కువ ఇబ్బంది కలగకుండా కంఫర్టబుల్గా ఒక చిన్న పిల్లాడికో పాపకో shave చేసినట్టు చాలా కేర్ఫుల్గా shave చేశారు అతను.
The trick is, um, maybe I should just turn it off in ear to you and I say the snake part, but they are not the smartest animals on the planet. Uh, once you keep their four legs off the ground, they can't really think of a way of escaping, and Then they more or less just give up.
Look at all the wool coming off.
That's where you've gone really nice and close with the handpiece and, uh, where you've taken all of the wool off. So I'm gonna pop this girl back. We won't stress her out anymore. And there we go. Another lesson. If anybody wants to come up after the show and have a little feel of it, you can. Uh, if you do decide to come up, give it a good rub in your hands and you will feel that lanolin oil that I was speaking about earlier.
నేను పోస్ట్ చేసిన Milford వ్లాగ్లో Milford నుంచి వచ్చేటప్పుడు ఒక షీప్ ఫ్లాక్ని పక్కనే వెహికల్లో వస్తున్న ఫార్మర్ అండ్ డాగ్స్ని గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా, ఇప్పుడు ఆ స్టోరీ బిగిన్ అవుతుంది.
It's really, really good for your skin actually. So what should happen when I ask Mia towards the sheep, because then the sheep are going to be scattered in all different directions.
ఆ డాగ్ పేరు మియా అంట.
Uh, so she knows by keeping nice and close to the fence line on the right, and all the sheep must be on her left.
ఇప్పుడు ఆ dog వెళ్ళి మొత్తం sheep ఫ్లాక్ని అంతా తీసుకొస్తుందంట.
Pretty easy.
It's called heading dog.
And as you can see, she's getting quite excited. This is her favorite time of the day when she gets to go and herd some sheep. She's the fastest dog on the farm. So, uh, she might be able to get the closer to twelve or thirteen seconds.
ఆ పైన వరకు fifteen సెకండ్స్లో వెళ్ళిపోతాడు.
Uh, alrighty, so the magic words to send me up the hill are, I'm after forgetting to open the gate. Would you mind opening that gate for me? Get away. So you would have heard me blowing two different types of whistle there. The first one was when Mia got to the top of the hill, that one long continuous whistle. So that's the stand command. So you would have seen that when Mia heard that, that she stopped, and then she has to wait there until I give her her next instruction. And the whistle that I blown after that was the getaway command, which was the exact same command that I gave her here at the gate, but just in whistle form. So you saw that when she heard that one, that she took off with the sheep again. Uh, now, as you can see, Mia is stopped above the sheep in a little bit of a staring competition, which she does have a habit of doing from time to time. So to get her moving towards the sheep again, it's just two short clips on the whistle, and that is the walk up command. Now, all these dogs are also trained to left and right commands. And as you can see, Mia's doing a really good job of checking over left and right, over and back, making sure that all the sheep stay together. That is exactly what we want.
Alrighty, so from here it looks like the sheep are going to be escaping to the left. Uh, so I obviously need to send Mia anti-clockwise as we're looking to get back around those sheep before they get too far. So the whistle to send her anti-clockwise sounds like this. And now at this distance, Mia is close enough to start using the voice commands again. So we don't really need the whistle anymore. Uh, so from here, I need to send her clockwise or come here.
Road trip start అయినప్పటి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో షీప్ ఫ్లాక్ ఇలా గడ్డి మేస్తూ ఉండడం చూశాను. అండ్ ఎవరు లేరేంటి షీప్ ఫ్లాక్ని మెయింటైన్ చేయడానికి కానీ ప్రొటెక్ట్ చేయడానికి కానీ అనుకున్నాను. ఎవరు ఎత్తుకెళ్ళిపోరా అని డౌట్ కూడా ఉండింది. అన్నిటికీ ఇదన్నమాట ఆన్సర్.
Stand. Walk up. Stand.
ఈ డాగ్స్ని ఫార్మ్స్లో యూస్ చేయడానికి స్పెషల్గా ట్రైన్ చేస్తారంటండి. వాయిస్ రీచ్ అయ్యే రేంజ్లో ఉంటే వాయిస్ ఇన్స్ట్రక్షన్స్, లేదు చాలా దూరం ఉన్నాయంటే విజిల్తో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అండ్ వీటి కాస్ట్ వచ్చి ట్వంటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ దాకా ఉంటుందంట. ఎక్స్పోజ్డ్ ఏరియా అనుకుంటా, సో కొంచెం డర్టీ ఉంది. See this. And దీనిలో ఇప్పుడున్న న్యాచురల్ టెక్స్చర్, న్యాచురల్ ఆయిల్స్ ఫ్రెష్గా తీశారు కదా, that's even good for health అంట ఆయన చెప్తున్నాడు. You want see?
ఉల్ది బాగుంది.
The purest, ఇంకేం మిక్స్ లేకుండా కొద్దిగా.
ఆయిల్ ఉంది.
He said that it's good for మన, it's used in some medicines also.
skin.
I'm making it as a flower లాగా. Let's go. అంతే, ఫామ్ టూర్ ఫినిష్ చేసేసుకొని రిటర్న్ బయలుదేరేసాము. అండ్ ఈసారి క్రూజ్ డెక్ ఏరియా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
యాంకర్ చూడు ఎంత
మియా కూడా వచ్చేస్తుందా?
ఏలే.
టైటానిక్ వాల్టర్స్ పీకే కదా చెప్పింది. బాయ్. చాలా పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన is still working. Back to Queenstown. And మళ్ళీ షోర్లో చూడండి ఎంతమంది ఉన్నారో నెక్స్ట్ ట్రిప్ కోసం. సో ఓడని ఇలాగా ఒడ్డుకి లాగి తాళ్లతో బంధించాక అందరం దిగేశాం.
ఎంజాయ్.
ఎస్, ఆ పాతకాలపు ఓడలో ఈ కాలపు తీపి జ్ఞాపకాలని మిగిల్చుకొని బయలుదేరేశాం. మళ్ళీ వచ్చే వారం ఇంకో వ్లాగ్తో కలుస్తాను. బాయ్.